Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక కథను తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను గత క్లాసులో ఈ గురి అనే కథకు సంబంధించి ఒక రెండు పారాగ్రాఫ్లు తీసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఆ ట్రాన్స్లేషన్ యొక్క లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది దానికి కంటిన్యూషన్గా మరలా ఒక రెండు పారాగ్రాఫ్లు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు జాగ్రత్తగా గమనించాలి. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంతవరకు ఈజీ అని చెప్పుకోవాలి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం, కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ కథ పేరు గురి. మనం గత క్లాసులో చెప్పుకున్నాం టార్గెట్ అని. గురి అంటే టార్గెట్ కాబట్టి ఇది రెండవ భాగం. మొదటి భాగం గత క్లాసులో చెప్పుకున్నాం ఇక్కడి వరకు. ఎక్కడ పూర్వం విదర్భ దేశాన్ని విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు దగ్గర నుంచి ఆయనతో పాటు మంత్రి రాంబంట్ కూడా ఉన్నాడు, ఇక్కడి వరకు చెప్పుకున్నాం. ఈరోజు కథను కంటిన్యూ చేద్దాం. చూడాలి, కథలోకి వెళ్తే ఆ రోజు ఎంత తిరిగినా ఒక్క జంతువు కూడా కనబడలేదు. కాబట్టి మనం ఏం రాసుకోవాలంటే ఆ రోజు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ that day అని రాసుకోవాలి. That day అంటే ఆ రోజు. ఎంత తిరిగినా అని ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే despite wandering around for a long time. చూడాలి, డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, వాండరింగ్ అంటే తిరగడం, ఫర్ ఎ లాంగ్ టైం అంటే చాలాసేపటి నుంచి తిరుగుతూ ఉన్నప్పటికీ. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. Despite wandering for a long time అంటే ఎంత తిరిగినప్పటికీ. ఇక్కడ ఏమని ఉందంటే ఎంత తిరిగినా అని ఉంది, ఒక్క జంతువు కూడా కనబడలేదు. కాబట్టి మనం ఏం రాయాలంటే a single animal was not spotted. ఒక్క జంతువు కూడా కనబడలేదు అంటే a single animal was not spotted అని రాయాల్సి ఉంటుంది. చూడాలి, ఎ సింగిల్ యానిమల్ అంటే ఒక్క జంతువు, Was not spotted అంటే కనిపించలేదు. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. మనం ఇది న్యూస్ పేపర్లో కూడా చెప్పుకుంటున్నాం ఇలాంటి స్ట్రక్చర్లు, కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. A single animal was not spotted అంటే కనిపించలేదు. ఇది యాక్టివైజ్లో రాయాలంటే they could not spot a single animals అని రాయాల్సి ఉంటుంది. A single animal was not spotted అంటే ఒక్క జంతువు కనిపించలేదు, లేదా they could not find or they could not spot a single animal అని కూడా రాయొచ్చు. ఇలా రాస్తే యాక్టివ్, ఇలా రాస్తే ప్యాసివ్, గమనించాలి. అలాగే విక్రమసేనుడికి ఎంతో నిరాశగాను విసుగ్గాను అనిపించింది. Vikramasena felt very disappointed and frustrated. చూడాలి, విసుగ్గా అంటే ఫ్రస్ట్రేటెడ్ అని చెప్పొచ్చు, అలాగే నిరాశగా అంటే డిసప్పాయింటెడ్ అని అర్థం చేసుకోవాలి. చూడాలి, విక్రమసేన ఫెల్ట్ డిసప్పాయింటెడ్ అంటే విక్రమసేన చాలా నిరాశపడ్డాడు. ఫీల్ ఫీల్ డిసప్పాయింటెడ్ అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి, ఫెల్ట్ డిసప్పాయింటెడ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో. అండ్ మరియు ఫ్రస్ట్రేటెడ్ విసుగ్గాను అనిపించింది, విసుగ్గా అనిపించి అలాగే నిరాశగా అనిపించింది. ఎందుకు? ఆ రోజు ఎంత జరిగినా ఒక్క జంతువు కూడా కనపడలేదు కాబట్టి విక్రమసేనుడికి ఎంతో నిరాశగాను విసుగ్గాను అనిపించింది. ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. మీరు ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి, డిసప్పాయింటెడ్, ఫ్రస్ట్రేటెడ్ అని. అలాగే స్పాట్, ఫైండ్ అనే పదాలు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళు గుడారానికి తిరిగి వస్తుండగా పచ్చిక బయలులో ఒక లేడిపిల్ల కనిపించింది. దీన్ని ఎలా చెప్పాలంటే వాళ్ళు గుడారానికి తిరిగి వస్తుండగా అని ముందు రాసుకోవాల్సి ఉంది. దాన్ని ఎలా రాస్తారంటే as they were returning to their camp. చూడాలి, యాజ్ అంటే కారణంగా, they were returning అంటే వారు తిరిగి వస్తున్న కారణంగా లేదా వారు తిరిగి వస్తుండగా అని కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడికి? టు their camp అంటే వారి యొక్క గుడారానికి, వాళ్ళు గుడారానికి తిరిగి వస్తుండగా, as they were returning to their camp. ఇక్కడ క్యాంప్ అంటే గుడారం అని అర్థం చేసుకోవాలి. పచ్చిక బయలులో ఒక లేడిపిల్ల కనిపించింది. They spotted a deer grazing in meadow. చూడాలి, they spotted అంటే వారు చూశారు, ఇది యాక్టివైజ్లో ఉంది. ఏ డీర్ ఒక లేడి పిల్లను, గ్రేజింగ్ ఇన్ మెడో అంటే పచ్చిక బయలులో మేస్తున్నటువంటి ఒక లేడి పిల్ల కనిపించింది.
గ్రేజింగ్ అంటే తింటూ ఉండడం. ఇన్ ఏ మెడో అంటే ఒక పచ్చిక బయలు, పచ్చిక బయలులో మేస్తున్నటువంటి ఒక లేడిపిల్లను చూశారు. లేదా ప్యాసివైజ్లో చెప్పుకోవచ్చు దీన్ని, A deer was spotted grazing in a meadow అని కూడా రాసుకోవచ్చు. అంటే ఒక లేడిపిల్ల కనిపించింది అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. They spotted అంటే వారు చూశారు, లేదా ఏ డీర్ వాస్ స్పాటెడ్ అంటే ఒక లేడిపిల్ల కనిపించింది అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా చెప్పొచ్చు. మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, దానికి నేను రెస్పాండ్ అవుతూ ఉంటాను. విక్రమసేనుడు వెంటనే విల్లు ఎక్కుపెట్టి గురి చూసి బాణం వదిలాడు. వెంటనే అంటే ఇక్కడ ఏమని రాయాలంటే వితౌట్ ఏ మూమెంట్స్ హెసిటేషన్. చూడాలి, ఇలా మనం రాస్తూ ఉండాలి. వితౌట్ మూమెంట్స్ హెసిటేషన్ అంటే ఒక్క క్షణం అనుమానించకుండా, వెంటనే అనే అర్థంలో వస్తుంది. హెసిటేషన్ అంటే హెసిటేషన్ అంటే ముందుకు వెనుకకు ఆలోచించడం. అలా ఆలోచించకుండా, వితౌట్ ఏ మూమెంట్స్ అంటే ఒక్క క్షణం ముందుకు వెనుకకు ఆలోచించకుండా వెంటనే విల్లు ఎక్కుపెట్టి గురి చూసి బాణం వదిలాడు. Vikramasena strung his bow, aimed and shot an arrow. చూడాలి, Vikramasena strung his bow. String అంటే ఎక్కుపెట్టడం, స్ట్రంగ్ అంటే ఎక్కుపెట్టారు. ఎవరు? విక్రమసేన. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. His బౌ అతని యొక్క విల్లును ఎక్కుపెట్టాడు. ఎయిమ్డ్ అంటే గురి చూశాడు, విల్లు ఎక్కుపెట్టి గురి చూశాడు. అండ్ మరియు షాట్ అండ్ యారో, ఇక్కడ షాట్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Shoot V one, shot V two, shot V three. And arrow అంటే ఒక బాణాన్ని వదిలాడు. విక్రమసేనుడు వెంటనే విల్లు ఎక్కుపెట్టి గురి చూసి బాణం వదిలాడు. Without a moment's hesitation Vikramasena strung his bow, aimed and shot an arrow. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. బౌ అనేది నౌన్గా చెప్తే విల్లు అని చెప్పుకోవచ్చు, అదే వెర్బ్గా చెప్తే ప్రతిజ్ఞ చేశాడు అని చెప్పొచ్చు. బౌ మనం న్యూస్ పేపర్లో కూడా ఇలాంటి పదాలు చూస్తున్నాం కాబట్టి అర్థం చేసుకుంటూ ఉండాలి. రివ్వున విల్లు నుండి దూసుకెళ్లిన బాణం లేడిపిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. రివ్వున విల్లు నుండి దూసుకెళ్లిన బాణం అంటే the arrow whizzed through the air అని రాయాల్సి ఉంటుంది. The arrow అంటే ఆ బాణం, విస్డ్ అంటే రివ్వున, త్రూ the air అంటే గాలిగుండా, రివ్వున దూసుకెళ్ళింది. ఏంటి? The arrow బాణం లేడి పిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. బట్ కానీ
Missed the deer by a few inches.
Hitting a tree instead. Missed అంటే తప్పుకుంది, the Deere అంటే ఆ లేడి పిల్లకు తగలకుండా, By a few inches కొన్ని అంగుళాల దూరంలో, హిట్టింగ్ ఎ ట్రీ ఇన్స్టెడ్ అంటే కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. హిట్టింగ్ అంటే తగలడం, ఎ ట్రీ అంటే ఒక చెట్టుకు తగిలింది, ఇన్స్టెడ్ అంటే దానికి బదులుగా, దేనికి బదులుగా, బాణం లేడి పిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. చూడాలి ఒకసారి తెలుగులో చెప్తాను నేను. రివ్వున విల్లు నుండి దూసుకెళ్లిన బాణం లేడి పిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. The arrow whizzed through the air but missed the deer by a few inches, hitting a tree instead. కాబట్టి ఇలా గమనించాలి. త్రూ అంటే ద్వారా, the air గాలి గుండా, విస్ట్ రివ్వున దూసుకెళ్ళింది. ప్రమాదం పసిగట్టి లేడిపిల్ల పారిపోయింది. Realizing the danger the deer quickly ran away. చూడాలి, రియలైజింగ్ అంటే పసిగడుతూ, the danger ప్రమాదాన్ని పసిగడుతూ. ఇక్కడ రియలైజింగ్ అంటే పసిగట్టడం అని అర్థం చేసుకోవాలి. అంటే గ్రహిస్తూ, the danger ప్రమాదాన్ని గ్రహిస్తూ, the Deere quickly వెంటనే, ర్యాన్ అవే పారిపోయింది. రన్ అవే అంటే పారిపోవడం, ర్యాన్ అవే అంటే పారిపోయింది. ఇది ఒక ఫ్రేజ్. ర్యాన్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాబట్టి ఇలా ఒకదాని తర్వాత ఒకటి అర్థం చేసుకుంటూ ఉండండి. ఎలా కనెక్ట్ చేయాలో తెలుగు పదాలను ఇంగ్లీష్లోకి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తూ ఉండాలి. అలాగే భలే గురి అంటూ ఒక సైనికాధికారి అలవాటుగా చప్పట్లు చరిచి అన్నాడు. భలే గురి అంటే ఎక్సలెంట్ ఎయిమ్. ఎక్సలెంట్ ఎయిమ్ అంటే భలే గురి అంటూ ఒక సైనికాధికారి అలవాటుగా చప్పట్లు చరిచి అన్నాడు. Exclaimed a military officer clapping his hands out of habit. Exclaimed అంటే ఆశ్చర్యంతో, ఏ మిలిటరీ ఆఫీసర్ అంటే ఒక సైనికాధికారి, ఆశ్చర్యంతో, ఎక్సలెంట్ ఎయిమ్ భలే గురి, clapping his hands out of habit అలవాటుగా చప్పట్లు చరిచి అన్నాడు. క్లాపింగ్ his hands అంటే చప్పట్లు చరిచాడు, అవుట్ ఆఫ్ హ్యాబిట్ అలవాటుగా. భలే గురి అంటూ ఒక సైనికాధికారి అలవాట్లుగా చప్పట్లు చరిచి అన్నాడు. Excellent aim exclaimed a military officer clapping his hands out of habit. అలాగే అసలే కోపంతో ఉన్న విక్రమసేనుడు మరింత ఉగ్రుడయ్యాడు. అసలే కోపంతో ఉన్నటువంటి అంటే ఆల్రెడీ ఫ్యూరియస్. ఆల్రెడీ ఫ్యూరియస్ అంటే ఇదివరకే చాలా కోపంతో ఉన్నాడు. ఎందుకు? ఆ లేడి పిల్లను వదిలేసాననే కోపంతో ఉన్నటువంటి విక్రమసేనుడికి మరింత ఉగ్రుడయ్యాడు అంటే ఇంకా కోపానికి గురయ్యాడు. Vikramasena became even more enraged. Vikramasena అంటే విక్రమసేనుడు, బికేమ్ అయ్యారు. ఈవెన్ మోర్ ఎన్రేజ్డ్ అంటే ఉగ్రుడయ్యాడు, అంటే చాలా కోపానికి గురి అయ్యాడు. ఇదివరకే కోపంగా ఉన్నటువంటి విక్రమసేనుడు మరింత ఉగ్రుడయ్యాడని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి పదాలు రాయాల్సి ఉంటుంది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండాలి. నన్నే ఎగతాళి చేస్తున్నావా, ఎంత ధైర్యం అంటూ కళ్ళెర్ర చేశాడు. Are you mocking me? Are you mocking me అంటే నన్నే ఎగతాళి చేస్తున్నావా లేదా నన్ను ఎగతాళి చేస్తున్నావా. మాకింగ్ అంటే ఎగతాళి చేయడం. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. Are you mocking me అంటే నన్ను ఎగతాళి చేస్తున్నావా, ఎంత ధైర్యం. How dare you, how dare you ఎంత ధైర్యం నీకు అంటూ కళ్ళెర చేశాడు. He shouted his eyes burning with anger. చూడాలి, he shouted అంటే అరిచాడు. ఎవరు? విక్రమసేనుడు. His eyes burning with anger అంటూ కళ్ళెర్ర చేశాడు. His eyes అతని కళ్ళు, బర్నింగ్ విత్ యాంగర్ అంటే కోపంతో కళ్ళు ఎర్ర చేశాడు. ఎవరి వైపు? ఈ మిలిటరీ ఆఫీసర్ అంటే సైనికాధికారి వైపు కళ్ళెర్ర చేశాడు. ఒకసారి తెలుగు నుంచి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. భలే గురి అంటూ ఒక సైనికాధికారి అలవాటుగా చప్పట్లు చరిచి అన్నాడు. Excellent aim exclaimed a military officer clapping his hands out of habit. అసలే కోపంతో ఉన్న విక్రమసేనుడు మరింత ఉగ్రుడయ్యాడు. Already furious, Vikramasena became even more enraged. నన్నే ఎగతాళి చేస్తున్నావా, ఎంత ధైర్యం అంటూ కళ్ళెర్ర చేశాడు. Are you mocking me, how dare you shouted his eyes burning with anger. కాబట్టి ఇలా ఒక్కొక్క తెలుగు వాక్యాన్ని తీసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.